నమస్తే ఫ్రెండ్స్, మిత్రులందరికీ దసరా నవరాత్రులు శుభాకాంక్షలు. ఈరోజు నేను సింపుల్గా సులువుగా ఎలా పూజ చేసుకున్నానో, అమ్మవారి దుర్గా అమ్మవారిని కూర్చోబెట్టి ఎలా పూజ చేసుకున్నానో ఈ వీడియోలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. నేను ఎనిమిది రోజులు అమ్మవారిని స్థాపన, కలశ స్థాపన, అఖండ దీపం వెలిగించి అమ్మవారిని ఇంట్లో కూర్చోబెడతాను అన్నమాట. సో మీరు ఇలా కొంచెము పాత పద్ధతిలోనే నేను ఇంట్లో ఇలా అమ్మవారిని కూర్చోబెట్టాను ఫ్రెండ్స్. అంటే మీకు నవ్వు రావచ్చు, ఇదేంటి ఇలా పాత పద్ధతిలో అన్నీ మీరు చేస్తున్నారని. ఇది మా పెద్దవాళ్ళు చూపించారు కాబట్టి నేను అట్లానే పూజ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇవాళ రేపు మొత్తం ఆన్లైన్లో రెడీమేడ్ అవన్నీ దొరుకుతున్నాయి, ప్లాస్టిక్వి అవన్నీ వాడి జనాలు కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. వాళ్ళు వీడియోలు చూసి మనం ప్లాస్టిక్వి కొనాలి అని ఆన్లైన్లో హడావిడి పడి, లేకపోతే షాప్స్కి వెళ్ళి అదే కావాలని కోరుకుంటూ అది తీసుకొచ్చి పూజలు చేస్తున్నారు. కానీ ఫ్రెండ్స్, దానికి ఫలితం అసలు ఉండదని చెప్తాను. ఎందుకంటే ప్లాస్టిక్ వస్తువులు పూజలో వాడకూడదని మా అమ్మ వాళ్ళు చెప్పేవాళ్ళు. సో అలా నేను వాడకుండా మొత్తం పాత స్టైల్లో పాత పద్ధతిలోనే నేను ఇలా పూజ చేసుకున్నాను. సో ఎవరికైతే ఆనవాయితీ లేదో, పూజ చేసుకోవాలని మనసులో కోరిక ఉందో వాళ్ళు కనీసం ఒక్కరోజైనా కలశ స్థాపన చేసి అఖండ దీపం వెలిగించాలి అనుకునే వాళ్ళు తప్పకుండా వెలిగియచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ అంటే హస్బెండ్ లేని వాళ్ళు కూడా ఈ పూజ చేయొచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే అమ్మవారి పూజకి అందరూ అర్హతులే నా అభిప్రాయం ఫ్రెండ్స్. పూజ చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఫ్రెండ్స్, ఈ రోజైతే సెకండ్ డే కాబట్టి ఈ రోజు నుంచి మీరు మొదలు పెట్టకండి. అంటే ఒక రోజు దీపం పెట్టాలి అనుకునే వాళ్ళు నైన్త్ డే దీపం పెట్టండి ఫ్రెండ్స్. కలశ స్థాపన చేయండి. టూ డేస్ దీపం పెట్టాలి అనుకునే వాళ్ళు అష్టమి నుంచి మొదలు పెట్టండి. త్రీ డేస్ పెట్టాలనుకునే వాళ్ళు సప్తమి నుంచి మొదలు పెట్టండి. సో ఇలా మొదలు పెట్టడం వల్ల మీకు ఫలితం కలుగుతుంది. ఈ రోజు నుంచి ఒకవేళ మీరు మొదలు పెట్టారనుకోండి, కంపల్సరీ మీరు నైన్ డేస్ వరకు కలశ స్థాపన, అఖండ దీపం వెలిగించవలసి వస్తుంది. ఎందుకంటే మధ్యలో మళ్ళీ అమ్మవారికి కదిలించాలని ఉండదు ఫ్రెండ్స్. సో మీకు అర్థమయ్యే ఉంటుంది, కొంచెం నాకు తెలుగు రాదు కాబట్టి కోఆపరేట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ నేను పాత పద్ధతిలో అఖండ దీపం వెలిగించాను. మిగతా అయితే మీరు అన్ని వీడియోస్లో చూసుకోండి ఫ్రెండ్స్. అంటే అతి తక్కువ ఖర్చులో నేను పూజ చేసుకున్నానని చెప్పొచ్చు. ఇది పాత స్టైలే, కానీ ఇలా పూజ చేయడం వల్లనే మనకు కంప్లీట్ పూజ ఫలితం కలుగుతుందని నా నమ్మకం, నా ఉద్దేశం ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి నేను ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అఖండ దీపం చాలా మంది ప్లాస్టిక్ లో పెడతారు, ఎవరి ఇష్టం వాళ్ళది అని అనుకోవచ్చు. కానీ ఇక్కడ నేను పాత పద్ధతిలో అఖండ దీపం వెలిగించాను అన్నమాట. మా పాత వాళ్ళు కూడా ఇలానే చేసేవాళ్ళు. సో ఇలా నేను చాటలో అఖండ దీపం వెలిగించడం వల్ల ఏంటి ఫలితం కలుగుతుంది ఈ రోజు తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఫ్రెండ్స్ చాట అన్నమాట. రెండు చాటలు తీసుకోవాలి ఫ్రెండ్స్. ఈ చాటలకి పసుపు, కుంకుమ, ముగ్గు వేసి నేనైతే ఇక్కడ త్రికోణం ముగ్గు వేసాను, అమ్మవారికి ఇష్టం కాబట్టి. దాంట్లో వడ్లు ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఆ వడ్లు వేసిన తర్వాత దాంట్లో మనము అఖండ దీపము వెలిగించాలన్నమాట. సో ఇలా నేను దీపకుందులకి పసుపు కుంకుమతో అలంకరించుకొని ఇక్కడ చాటలో ఇవన్నీ అఖండ దీపం మా బాబు చేతనే వెలిగిస్తాను ఫ్రెండ్స్. పూజ చేసిన అనంతరం ఈ చాటని అఖండ దీపానికి ఏం చేయాలనుకుంటే ఫ్రెండ్స్, ఇది చాలా అంటే చాలా పవర్ఫుల్ దీపం. ఎందుకంటే ఈ చాట వచ్చేసి చాలా అంటే చాలా పవర్ఫుల్ ఫ్రెండ్స్. పాత పద్ధతిలో పాతకాలం మనుషులకు అడిగితే మనకు తెలుస్తుంది. పూజ చేసిన తర్వాత ఈ చాటని ఎక్కడంటే అక్కడ పడేయడానికి అస్సలు వీల్లేదు ఫ్రెండ్స్. ఇలా మన ఇంటి దగ్గర నదులు ఉంటే ఆ నదుల్లో ఈ చాటతో పాటు ఈ దీపకుందులు ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఆ పారే నీటిలో వేసేయచ్చు. లేదా బావి ఉంటే బావిలో కూడా వేయచ్చు ఫ్రెండ్స్. ఇవాళ రేపు అన్ని ఫ్లాట్స్ అయిపోయినాయి కాబట్టి మనకి ఎక్కడా లేదు కాబట్టి చాలా మంది డస్ట్బిన్లో వేసేద్దాం అనుకుంటారు, కానీ దానివల్ల చాలా దోషం వస్తుంది ఫ్రెండ్స్. అలా చేయకుండా ఈ చాట వచ్చేసి ఫ్రెండ్స్ మన పూల కుండీలు ఉంటాయి కదా, ఆ పూల కుండీలలో ఈ చాటని తెంపేసి దాంట్లో వేయండి ఫ్రెండ్స్. ఏదైతే దీప కుండీలు ఉన్నాయి కదా దానికి కూడా మీరు కొన్ని రోజుల తర్వాత అరిగిపోయి ఒక విధంగా ఎరువులాగా కూడా మనకు ఉపయోగపడుతుందని చెప్పొచ్చు ఫ్రెండ్స్. ఇలా అది కొన్ని రోజుల తర్వాత ఈ చాట బ్యాంబు కానీ లేకపోతే ఆ దీపాలు కానీ కరిగిపోవడం వల్ల మంచి చెట్టు పెరుగుతుంది, అది గ్రీన్ కూడా కనిపిస్తుంది, పూల చెట్లు పెడితే మంచి పూలు కూడా వస్తాయని చెప్పవచ్చు. ఇంకోటి వేరే విధంగా ఆలోచిస్తే మనకు అమ్మవారి రక్షణ మన ఇంటి వాళ్ళకి ఎల్లప్పుడూ ఉంటుందని మనము ఆ విధంగా భావన చేయొచ్చు ఫ్రెండ్స్. ఇంకో వేరే వాళ్ళు దానికి తొక్కినా కానీ ఆ దోషం వచ్చేసి మనకు ఉంటుంది, ఆ దోషం వచ్చేసి మన తరతరాలకి ఉంటుంది ఫ్రెండ్స్, మన పిల్లలకి కూడా అంటుతుంది అని చెప్పొచ్చు దోషాలు. సో ఇలాంటి దోషాలు మనం ఇంత కష్టపడి పూజ చేస్తున్నాం కాబట్టి దోషాలు మనకి తగలకుండా, నెగిటివిటీ రాకుండా మనం సింపుల్గా ఇలా పూజలు చేసుకుంటూ కొంచెం పేషెన్స్ చేసుకుంటే పూర్తి పూజ ఫలితం మనకి మన ఇంటి వాళ్ళకి ఎల్లప్పుడూ కాపాడుతుందని ఒక విశ్వాసం ఫ్రెండ్స్. అంటే అమ్మవారే స్వయాన మన దగ్గరకు వచ్చేసి రక్షిస్తూ ఉంటారు. హోల్ ఇయర్ మనకి కుండీలు పెడతాం కదా ఫ్రెండ్స్, ఒక రక్షణ లాగా మనకు రక్ష చేస్తూ ఉంటుంది అనమాట. ఇవన్నీ చేశాను ఫ్రెండ్స్. అమ్మవారి ముకుటం ఉంది కదా, లేకపోతే మీరు ఒక పని చేయొచ్చు, ఈ అమ్మవారి ముకుటం చాటలో పెట్టేసి బయట మన గుమ్మానికి వేలాడదీసిన ఇల్లుకి రక్షణ లాగా ఉంటుంది అనమాట. హోల్ ఇయర్ నెక్స్ట్ ఇయర్ వరకు కూడా రక్షణ లాగా ఉంటుంది. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మీరు మార్చుకోవచ్చు, లేదా అలాగే మళ్ళీ పసుపు కుంకుమలతో అలంకరించుకొని గుమ్మం బయట మనం పెట్టుకున్నా గానీ మన గుమ్మానికి మన ఇంటికి రక్షణ లాగా ఉంటుంది. ఎలాంటి దుష్ట శక్తులు కానీ నెగిటివిటీ కానీ మన ఇంటిలో ప్రవేశించదు అనే చెప్తాను ఫ్రెండ్స్. సో ఇదంతా ఒక చాట గురించి నేను తెలియజేశాను ఫ్రెండ్స్. ఎలా అఖండ దీపం పెట్టుకోవాలో మీకు సులువుగా అతి తక్కువ ఖర్చులో మీరు ఇలా పూజ చేయాలని కోరిక ఉన్న వాళ్ళు ఇలా సింపుల్గా అఖండ దీపం వెలిగించండి ఫ్రెండ్స్. ఇలా వెలిగించడం వల్ల మీ మనసులో ఉన్న ఏ కోరికైనా త్వరగా నెరవేరుతుంది. అది మనము ఒక పాత పద్ధతిలో పాటిస్తున్నాం కాబట్టి అమ్మవారు తప్పకుండా మన పూజని అనుగ్రహించి మనకి కావాల్సిన కోరికలు నెరవేరుతుందని నా నమ్మకం ఫ్రెండ్స్. సో మీకు వీలైతే ఇలా మీరు పాటించండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి నేను కలశ స్థాపన చేశాను కదా ఫ్రెండ్స్, ఆ కలశంలో ఎలాంటి ద్రవ్యాలు వేశానో అవన్నీ వీడియోలో చూపించాను. అయినా ఒకసారి చెప్తున్నాను. లవంగం, ఇలాంచి, పచ్చకర్పూరము, జవ్వాదు పౌడరు, కొన్ని చిల్లర డబ్బులు వేశాను అనమాట. సో ఇలా అమ్మవారి ముఖటానికి మొత్తం పసుపు కుంకుమతో అలంకరించుకొని ఇవన్నీ నా దగ్గర ఉన్న నగలన్నీ అమ్మవారికి వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి అమ్మవారికి దిష్టి తగలొద్దని కాటుక కూడా పెట్టాను అనమాట. అమ్మవారికి నిమ్మకాయల దండ అంటే ఎంతో ఇష్టం ఫ్రెండ్స్. అయితే రాహుకాలంలో నిమ్మకాయల డొప్పలలో ఎలా దీపాలు వెలిగించాలో ఆ వీడియో నేను మొత్తం పెట్టాను ఫ్రెండ్స్. మీకు వీలైతే చూడండి. డైలీ ఒక రాహుకాలం ఉంటుంది కాబట్టి ఒక టైంలో ఆ టైంలో మీరు రాహుకాల దీపాలు వెలిగించారనుకోండి, నవరాత్రుల్లో కనీసం ఒక్క రోజున మంగళవారాలు కానీ శుక్రవారం కానీ మీరు వెలిగిస్తే పవర్ఫుల్ ఉంటుందని నేను చెప్తాను. లేదా మీకు వీలు కాలేదా, డైలీ ఒక రాహుకాలం ఉంటుంది కాబట్టి ఆ రాహుకాలం డైలీ ఏ టైంలో ఉంటుందో అదంతా నేను డీటెయిల్గా ఈ వీడియోలో మీకు చూపించాను ఫ్రెండ్స్. టైంని మీరు ఫాలో అవుతూ రాహుకాల దీపాలు వెలిగిస్తే మీ మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరుతాయి. అయితే ఈ రాహుకాల దీపాలు చాలా అంటే చాలా పవర్ఫుల్ దీపాలు ఉంటాయి ఫ్రెండ్స్. అవన్నీ పద్ధతుల ప్రకారమే చేయాలి. సో అది కూడా నేను పాత పద్ధతి ప్రకారమే చేశాను. మీకు ఏ వీడియోలో కనిపించవో అలాంటి నా వీడియోస్లో మీకు కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. నేను కొంచెం పాత పద్ధతిలోనే పాటిస్తాను. అంటే మాకు పెద్దవాళ్ళు ఎలా చూపించారో అదే పాటిస్తాను ఫ్రెండ్స్. నేను రెడీమేడ్ వస్తువులు ఎక్కువ వాడాను అనమాట. సో నా వీడియోస్ మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ముందు మీకు ఇలాంటి వీడియోస్ చూపిస్తాను అనమాట. సో ఇలా నేను అమ్మవారికి బాబు చేతనే చేయించాను. దీపం వచ్చేసి మా బాబు చేతనే వెలిగించాను అనమాట. ఎందుకంటే వాళ్ళు అవైలబుల్ ఉండరు, ఎప్పుడైతే హాలిడేస్ ఉంటాయో వాళ్ళు ఇంట్లో అవైలబుల్ ఉంటారు కాబట్టి వాళ్ళతోటే మనం దీపాలు వెలిగించడం శ్రేష్టమని చెప్తాను. మన ఆడవాళ్ళైతే సంవత్సరం మొత్తం పూజలు చేస్తూనే ఉంటాము. సో ఇలా వాళ్ళ చేత పూజ చేయించడం వల్ల కూడా మన పద్ధతులు తెలుస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇలా నేనైతే అమ్మవారికి కంప్లీట్ పూజ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా ముందు ముందు రోజుల్లో కుంకుమార్చన, అమ్మవారి ఏ స్తోత్రాలు పాటించాలి అవన్నీ తెలియజేస్తాను. So thanks for watching. Bye bye.